హలో అండి, చిట్టి ముత్యాల బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ మనం జీరా రైస్ తీసుకోవాలి. ఈ జీరా రైస్ అనేవి షాప్లో దొరుకుతాయి. ఇక్కడ నేను two glasses of jeera rice తీసుకున్నాను.
ఈ రైస్ని ఫస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు మనం నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసి వన్కి టూ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. తర్వాత దీనికి బిర్యానీకి కావాల్సినవి ఐటమ్స్ కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆనియన్స్ వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ మనం వాటర్ పోసుకొని బగారాకి ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో అన్ని మసాలా యాడ్ చేసుకోవాలి, బిర్యానీ మసాలా అనేవి. తర్వాత పచ్చిమిర్చి, కాస్త ఉప్పు, అలాగే పుదీనా, కొత్తిమీర, సాల్ట్, కొంచెం ఆయిల్ ఇలా వేసుకొని ఉండాలి. తర్వాత ఇవి ఇవి అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వీటిని మనం ప్లేట్లోకి తీసుకున్నాం. తర్వాత మసులుతున్న వాటర్లో ఇంతకుముందు నానబెట్టుకున్న రైస్ అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఆనియన్స్ అనేవి పక్కకు పెట్టుకున్నాం కదా, అదే గిన్నెలో ఆయిల్ పోసుకొని చిల్లీ పౌడర్ అలాగే సాల్ట్ వేసుకోవాలి. ఇంతకుముందు రైస్ ఉన్నాయి కదా, అవి మనం రైస్ నైంటీ పర్సెంట్ ఉడకాలి. తర్వాత మిగతా వాటర్ని వట వడకట్టుకోవాలి రైస్ అయ్యాక. ఇప్పుడు దీంట్లోకి మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా ఇలా వేసుకున్నాం. ఇవి కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అవుతుండగానే రైస్ కూడా మనకు దగ్గరికి వచ్చేసింది. ఇక వాటర్ అనేది వంపేసి మిగతా రైస్ని మనం పక్కకు పెట్టుకున్నాం. వాటర్ అనేది తీసేసాను, జల్లి జల్లిలోకి వంపేసాను. బాగా వచ్చింది కదా రైస్. తర్వాత మనం దీంట్లోకి అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్, అవి వేసుకోవాలి. తర్వాత మనం బిర్యానీ పౌడర్ వేసుకున్నాం. ఇలా బిర్యానీ పౌడర్ వేసుకున్నాక ఈ టమాటా ప్యూరీని మనం యాడ్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ ఎందుకు యాడ్ చేసుకున్నానంటే కొంచెం ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత ఫస్ట్ మనం ఉప్పు కారం వేసుకున్నాము, అది సరిపోకపోతే నేను మళ్ళీ వేసుకున్నాను. లాస్ట్లోకి మనం కర్డ్ యాడ్ చేయాలి. Three four spoons of curd add చేశాను నేను. మసాలా కూడా రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా రెడీ అవుతుంది. తర్వాత కాస్త వన్ మినిట్ అలా కలుపుకున్న తర్వాత మనం ఆఫ్ చేసుకోవాలి.
ఇలా మనం కొంచెం ప్లేట్లోకి మసాలా తీసుకున్నాం. అలాగే బిర్యానీ గిన్నెలోనే కొంచెం మసాలా అనేది ఉంచాం, ఎందుకంటే లేయర్స్లా వేసుకోవాలి కదా. నేనైతే టూ లేయర్స్ వేసుకున్నాను. ఇంతకుముందు చిట్టి ముత్యాల బగారా రైస్ రెడీ అయిపోయింది కదా, ఆ రైస్ని ఫస్ట్ దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దాంట్లోకి డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, అలాగే కలర్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. నెక్స్ట్ లేయర్ ఇలాగే లేయర్స్ వేసుకోవాలి.
ఇలా లేయర్స్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని క్యాప్ పెట్టుకొని టెన్ మినిట్స్ మనం స్టవ్ మీద దమ్ పెట్టుకోవాలి. అలా అయితే బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎలా రెడీ అయిపోయిందో బిర్యానీ, సూపర్ కదా.
Please like, share, comment and subscribe.